హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ కూడా కనుమ పండగ శుభాకాంక్షలు అనమాట. సో ఈ కనుమ రోజు మేమైతే మా చిట్టి తల్లి లక్ష్మి దగ్గరికి వచ్చేసామండి. మా పెద్ద లక్ష్మి, అలాగే మా చిన్న లక్ష్మి, మా చిన్న లక్ష్మి వాళ్ళ అబ్బాయి అండ్ అలాగే ఇంకొక లక్ష్మి. సో మేము లక్ష్మి అని పేరు పెట్టుకుంటాం అనమాట మా గోమాతకి. సో ఈ కనుమ రోజు సందర్భంగా గోమాతకి స్పెషల్గా పూజలు అనేవి చేస్తారు. ఇది మన హిందూ సాంప్రదాయం ప్రకారం వస్తున్న ఆచారం అన్నమాట. సో మేమైతే మా డాడీ నేను కలిసి సరదాగా పొలం అయితే వచ్చేసాము. యాక్చువల్గా డైలీ మా డాడీయే వెళ్తారు. సో ఈసారి అయితే నేను వెళ్ళాను అనమాట. పండగ కదా, ఒకసారి లక్ష్మీ తల్లిని చూద్దామని చెప్పేసి నేను కూడా పొలం వెళ్ళాను. ఇలా గోమాత మన లక్ష్మికి పూజలు అవి చేసాము. శుభ్రంగా పూజలు అవి చేసి ఫుడ్ అది పెట్టాము. సో మేము ఎలా కనుమ సెలబ్రేట్ చేసుకున్నాము, మా చిట్టి తల్లి లక్ష్మి, ఇవన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో మీకు చూపించబోతున్నానండి. కనుమ రోజు స్పెషల్ యాక్టివిటీ అన్నమాట. ఇలా మన గోమాతలను అలంకరించడము, వాటికి నీట్గా ఫుడ్ పెట్టడము, వాటిని బాగా చూసుకోవడము. ఫస్ట్ మేము ఏంటంటే మా ఊర్లో కన్నెల షాప్ ఉందన్నమాట. కన్నెలు అంటారు కదా, ఇవన్నీ ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఎల్లో కలర్ తాడులు, ఆరెంజ్ కలరు అండ్ అలాగే బ్లూ కలరు, శంఖాలు, ఉట్టెలు, ఇవన్నీ కూడా ఇక్కడ కనిపించే ముందు అన్నీ కూడా గోమాతలకి అలంకరిస్తారనమాట. ఆవులకి గేదెలకి అలంకరించేవి. మీకు గుర్తుందా, మన కనుమ పండుగ రోజు గంగిరెద్దు వస్తుంది, బసవన్న అంటారు. సో దానికి కూడా అలా అలంకరించుకొని ఎస్పెషల్గా కనుమ రోజు ఊరంతా తీసుకొచ్చి ఊరేగిస్తారు, చూపిస్తారు అనమాట. డప్పులు అవి కొట్టుకుంటూ వస్తారు కదా. సో కనుమ ఎస్పెషల్గా ఈ గోమాతలకి బసవన్నలకి సంబంధించిన రోజు అనమాట. సో మా డాడీ అయితే కన్నులు అవి తీసుకుంటున్నారనమాట. మేమైతే మాకు నాలుగు నాలుగు లక్ష్ములు ఉన్నారు కదా. సో మూడు వచ్చేసి ఆడలక్ష్ములు, ఒకటి వచ్చేసి బాయ్ అనమాట. సో నాలుగుకి కూడా మేము కన్నులు అనేవి కొన్నాము. సో ఇది వచ్చేసి మేము పొలానికి వెళ్ళే దారి అనమాట. పొలంలోనే మన లక్ష్మీ పాక హోమ్ టూర్ చేశాను కదా, మన లక్ష్మీ హోమ్ టూర్ అని చెప్పి, అప్పుడు మన లక్ష్మి ప్రెగ్నెంట్ అని చెప్పాను కదా. సో ప్రెగ్నెంట్గా ఉంది అని చెప్పి ఆ తర్వాత వ్లాగ్ చేయలేదు. ఆ తర్వాత ఇదేనమాట వ్లాగు. సో మేము కన్నులు ఇంకా పసుపు కుంకుమ అన్నీ తెచ్చుకున్నాము. వచ్చే దారిలో పువ్వులు కూడా కోసుకుంటున్నాం అనమాట. పూజలు చేయాలి కదా, మన చిట్టి తల్లి లక్ష్మీలందరికీ కూడా పూజ చేయాలి. ఎందుకంటే మనకి లక్ష్మీదేవి ఆవంటే ఏంటి, లక్ష్మీదేవి అవి ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటాయి. మనకి వ్యవసాయం పాడి అంటారు కదా, పాడి సంపద అంటే ఆవండి. సో ఆవు అనేది చాలా శ్రేయస్కరం అనమాట. ఏంటంటే ఆవులో ప్రతి అవయవం ఒక్కొక్క పార్ట్లో ఏంటంటే ఒక్కొక్క దేవుడు నిమగ్నమై ఉంటారనమాట. సో మీరు గృహప్రవేశం చేసుకున్నా సరే కూడా ఆవుని ఫస్ట్ ఇంట్లో తిప్పుతారు, మనుషుల కంటే ఫస్ట్ ఆవు, ఎందుకంటే ఆవు అనేది శుభప్రదము. సో మేమైతే ఫ్లవర్స్ అనేవి తీసుకున్నాం. మా నాన్నగారు ఫ్లవర్స్ అన్నీ కూడా కోసారండి.
ఇవన్నీ కూడా మేము కవర్లో పెట్టుకొని వెళ్తున్నాము. పొలంలో మళ్ళీ దొరకవు కదా, మేము కొంచెం లోపలికి వెళ్ళాలి. పొలం లక్ష్మీ తల్లి ఇల్లు లోపలికి ఉంటుంది కదా. సో మాకు ఏమున్నాయి ఏం లేవు అన్నీ ముందే చూసుకొని వెళ్తున్నాం అనమాట. చూసారా, మేమైతే స్కూటీలో వచ్చేసాము. ఇది వచ్చేసి మేము వెళ్ళే రూట్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి, విలేజ్ కదా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ వ్లాగ్స్ కూడా చేశాను, మా డాడీ పొలం దున్నేవి, వ్యవసాయం ఎలా చేయాలి అని చెప్పేసి. ఇంకా అమలాపురం వెళ్ళి మొక్కలు నాటాము, ఆ వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేశాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి గాయస్. సో మీకైతే కొత్తగా అనిపించదు. ఇది వచ్చేసి శ్రీ రామాలయం అనమాట. రామాలయము, ఇక్కడే పూజలు అవి జరుగుతాయి. చూసారా, భోగిమంట కూడా వేసున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మేము ఇది కిచికీ ట్రాక్టర్ అంటారు కదా, పొలం దున్నేదనమాట. దీనికి పూజ చేస్తున్నారు. మేము ఏం చేశారంటే మా డాడీ ఎర్లీ మార్నింగే మొత్తము పొలంలో వాడే సామాన్లు అండ్ అలాగే మన లక్ష్మీ తల్లుల్ని కూడా నీట్గా కడిగేశారనమాట. వాటికి స్నానం చేయించేశారు. సో నేను ఏమన్నానంటే పూజ టైంకి నేను వస్తాను డాడీ, వాటిని క్లీన్ చేసేయండి అంటే మా నాన్నగారు క్లీన్ చేసేసారు. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ ఈ ట్రాక్టర్కి పూజ చేస్తున్నాము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను గాయస్, ఏంటి అంటే చాలామంది ఇది ఎస్పెషల్గా కనుమ అనేది వ్యవసాయానికి సంబంధించిందండి. ఎందుకంటే వ్యవసాయంకి చాలా యూజ్ అవుతాయి కదా మన ఆవులు గేదెలు కూడా. ఇప్పుడైతే ట్రాక్టర్లు అవి పెట్టి దున్నేస్తున్నారు, బట్ పాతకాలంలో ఎద్దుల బండ్లు వాటిని పెట్టి దున్నేవారు అనమాట. చాలా కష్టపడి వ్యవసాయం అనేది పండించేవారు మనకి పంట. బట్ ఇప్పుడైతే వ్యవసాయం ఈజీ అయింది. ఇలాగ అధునాతన లైక్ ఏంటి ట్రాక్టర్లు ఇలాంటివన్నీ వచ్చేయడం వల్ల కోత మిషన్లు. బట్ పాతకాలం నుంచి ఏంటంటే ఎద్దులతో చేసేవారు వ్యవసాయం అనేది, ఎద్దుల బండ్లు అవి ఉండాలి. ఇప్పుడు ఏంటి దున్నిన బియ్యం కూడా, పండించిన బియ్యం కూడా ట్రాక్టర్లో పంపించేస్తున్నారు. అప్పుడు ఏంటి నీట్గా మనకి ఎద్దుల బండిలో మూటలు వేసి ధాన్యం మూటలు పట్టుకెళ్ళేవారు అనమాట. చూసారా, మా నాన్నగారు అయితే పూజ అది చేస్తున్నారండి. అగరొత్తులు అన్నీ కూడా తెచ్చుకున్నాము. పసుపు కుంకుమ బొట్లు నీట్గా పెట్టి అగరొత్తులు వెలిగించి కొబ్బరికాయ కూడా తీసుకొచ్చాము. కొబ్బరికాయ కూడా కొట్టాలండి, చాలా మంచిది అనమాట మనకి. కొబ్బరికాయ కూడా కొడితే చాలా మంచిది. చూసారా, కొబ్బరికాయ కూడా అలా పక్కన కొడుతున్నారు. నేచర్ అయితే చాలా బాగుంది గైస్. చుట్టూ ఏంటంటే చల్లని గాలి అనమాట. దట్టు తెల్లవారుజామున కదా, మేమైతే ఎర్లీ మార్నింగే వచ్చేసాము. ఎయిట్ అయింది అనుకుంటా, ఎయిట్ ఆ టైంకి అయితే వచ్చామండి. పూజ అయితే కంప్లీట్ చేశారు మా డాడీ. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే day starts with positive vibes అనమాట. Temple day, like a temple day.
లైక్ ఏంటి, మన ఆవు దేవుడితోనే సమానం కదా, అండ్ సకల దేవతలు కూడా మన ఆవులోనే ఉంటారు. సో నేను దీన్ని టెంపుల్ డే లాగే తీసుకుంటాను. నెక్స్ట్ మేము అలా ముందుకు వెళ్తూ ఏంటి అంటే మన లక్ష్మీగాడి హౌస్ లోపలికి ఉందన్నమాట. ఇదంతా కూడా దాటుకుని వెళ్ళాలి. లాస్ట్ టైం బ్లాగ్ చేసినప్పుడు ఇదంతా వరద వచ్చి మునిగిపోయింది కదా, వరద కాదు వర్షాకాలం కాబట్టి మొత్తం మునిగిపోయింది, అసలు నడలేని పరిస్థితి. ఇప్పుడైతే పర్లేదండి, ఆరిపోయింది, బాగానే ఉందన్నమాట. పొలానికి అయ్యి కూడా నీళ్లు పెట్టున్నారు. సో గాయస్, అది వచ్చేసి మన లక్ష్మీ గాడి హౌస్ అండి. ఇది వచ్చేసి ఇక్కడ గేదె ఉంది కదా, దీన్ని మా నాన్నగారు రీసెంట్గా తీసుకున్నారు, ఎక్కడి నుంచో తెప్పించారంట దాన్ని. చూసారా అక్కడ కూర్చుంది చూసారా, బ్లాక్ వన్, అది లక్ష్మి, పెద్ద లక్ష్మి. అక్కడ ఉన్నాడు చూసారా, ఆడు బుల్లోడు అనమాట. మీకు ఇవన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. అది వచ్చేసి మన లక్ష్మి హోమ్ అనమాట, పాక. చిన్న లక్ష్మికి మళ్ళీ చిన్న ఇల్లులా కట్టారు మా డాడీ, అది కూడా మీకు చూపిస్తాను. ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకెళ్తే అదంతా కొబ్బరి తోట అనమాట. గాయస్ మీరు చూస్తే ఎవ్వరు ఉండరండి ఆ పొలంలో, ఏంటంటే ఎవ్వరు ఉండరు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే అక్కడే కూర్చుని వర్క్ చేసుకోవాలనిపిస్తుంది. నెట్ ప్రాబ్లం లేకపోతే మాత్రం అక్కడే ఉందను. చూసారా గేది, చిన్న పిల్లోడు అన చిన్న పిల్ల అనమాట ఇది. ఎలా చూస్తుంది మా డాడీ వచ్చేసరికి తల అయితే ఇలా ఊపేస్తుంది. ఎంత ఇష్టమో వీటికి మా డాడీ అంటే. డైలీ వెళ్తారు కదా, డైలీ రెండు మూడు సార్లు వెళ్తూ ఉంటారు వీటికి. ఫుడ్ పెట్టడం, వీటికి అన్నీ చేయించడం, బాగా చేపిస్తారు, ఫుడ్ పెడతారు, అన్నీ చూసుకుంటారు మా డాడీ. ఇంకా అన్నీ కూడా చాలా బాగా. గాయస్ ఇది వచ్చేసి చిన్న లక్ష్మి, ఈ పెద్దది బ్లాక్ కలర్లో ఉంది కదా అది పెద్ద లక్ష్మి. ఇది వచ్చేసి అప్పుడు మన పెద్ద లక్ష్మి ప్రెగ్నెంట్ కదా, ఇది వచ్చేసి పుట్టిన పిల్లోడు అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి గేది. మొత్తం నాలుగు ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట, నాలుగు గోమాతలు ఉన్నాయి మనకి. సో వీటన్నిటికీ కూడా ఇప్పుడు మా డాడీ ఏంటంటే పూజలు అనేవి చేస్తారు. ఫస్ట్ టైం అనమాట నేను ఈ బుడ్డోడిని చూడడము. లక్ష్మికి అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చాక పుట్టాడు అనమాట. నేనైతే మళ్ళీ లే బేబీ గర్ల్ పుడుతుంది అనుకున్నాను అమ్మాయి, బట్ వీడైతే అబ్బాయి అనమాట. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో, చాలా క్యూట్గా అలా కూర్చొని చూస్తున్నాడు అనమాట. వీడు నాకు క్యూట్గా అనిపించి ఒక ఫోటో కూడా తీసానండి. చూసారా ఎంత బాగున్నాడో. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా మన పెద్ద లక్ష్మికి మేకప్ చేయడం స్టార్ట్ చేసేసారు. నీట్గా తయారు చేస్తున్నారు అనమాట. మనం కొనుక్కొచ్చిన కన్నెలు, గంటలు, శంఖము, దిష్టి తాళ్ళు ఇవన్నీ కూడా కొన్నారండి. చూసారా ఒక పక్కన పెట్టేసుకున్నాం మేము. ఇది వచ్చేసి వడ్డానం టైప్ అనమాట లక్ష్మికి. కరెక్ట్గా సరిపోయింది, నేను సరిపోదు అనుకున్నాను. వీడు చూసారా అలా చూస్తున్నాడో క్యూట్గా.
నెక్స్ట్ ఇది వచ్చేసి హెయిర్ యాక్సెసరీ టైప్ అనమాట, తలకి కడుతున్నారు. ఇవన్నీ కట్టుతుంటే చాలా అందంగా ఉంది. యాక్చువల్గా ఆవులు ఎప్పుడు కూడా నేను వైట్ కలర్లో ఉండడం చూశానండి. ఇది వచ్చేసి బ్లాక్ అనమాట. మన లక్ష్మి బ్లాక్ కలర్లో ఉంటుంది. ఒక్కోటి ఒక్కోటి పెడతా ఉంటే చాలా అందం వచ్చేస్తుంది. నెక్స్ట్ గంట అండ్ అలాగే శంఖం తాడు అనమాట. చూసారా, ఇది లక్ష్మి అలా అలా నడిస్తే గల్గలమంటది ఆ గంట, చాలా బాగుంటది. ఇంకా నెక్స్ట్ కొన్ని దిష్టి తాళ్ళు కూడా ఉన్నాయి, నల్ల తాళ్ళు కాళ్ళకి కట్టడానికి, అవి కూడా కడతారు మా డాడీ. వీడు ఇక్కడి నుంచి చూస్తున్నాడు అనమాట, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసి శంఖం తాడు. ఇలా కలర్ కలర్ ఫ్లవర్స్ ఉంటేనే అందంగా ఉంటుందండి. సో నెక్స్ట్ ఏంటంటే మేము అన్ని పసుపు కుంకుమ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాము. మా డాడీ పసుపు కుంకుమ, అగరొత్తులు, ఆత కర్పూరం అన్నీ పెట్టున్నారు, అన్నీ తెచ్చారనమాట నీట్గా. ప్రతి సంవత్సరం కూడా కనుమ పండుగ వచ్చింది అంటే ఇలా గోమాతల్ని మా డాడీ ఎస్పెషల్గా మన లక్ష్మీ గారిని వాడి సంతానాన్ని అంతా కూడా బాగా అలంకరిస్తారు మా డాడీ. సో వాటికైతే లక్ష్మీ తల్లికి అయితే అన్నీ కట్టేయడం అయిపోయింది. నెక్స్ట్ పసుపు రాసి కుంకుమ, ఇంకా ఆంజనేయ స్వామి కుంకుమ కూడా సింధూరం కూడా తెచ్చారు. అవన్నీ పెట్టి నీట్గా ఇప్పుడు అలంకరిస్తారనమాట. పూజ పూజ స్టార్ట్. పసుపు అంతా రాస్తున్నారనమాట. చాలా చక్కగా వింటదండి మాట. పెద్ద లక్ష్మికి కొద్దిగా కోపం ఎక్కువ. నేనేంటంటే చాలా రేర్గా వెళ్తాను కదా, ఎప్పుడో ఒకసారి వెళ్ళడం వల్ల గుర్తుపట్టదు. చిన్న లక్ష్మి అయితే చాలా నీట్గా ఉంటది. చూసారా మా డాడీ పసుపు రాస్తుంటే ఎంత బాగా రాయించుకుంటుందో. పెద్ద లక్ష్మికి మా డాడీ అంటే చాలా ఇష్టము, ఎందుకంటే దగ్గరుండి చూసుకుంటారు కదా. ఇది వచ్చేసి బుల్లి లక్ష్మి. బుల్లి లక్ష్మి నన్ను బాగా చూసుకుంటది. మీకు బుల్లి లక్ష్మి చిన్నప్పుడు వీడియో కూడా నేను షార్ట్స్లో పెడతాను. చూసారా నేచర్ అయితే ఎలా ఉంది. పసుపు రాయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ కుంకుమ బొట్టు అనమాట. బసవన్న మన లక్ష్మి స్పెషల్ మేకప్. బొట్లు పెట్టాలండి, మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా పెడతారు, ఎందుకంటే లక్ష్మీదేవి అనమాట.
గాయస్ మా లక్ష్మికి బొట్టు పెట్టారనమాట. నీట్గా కన్నులన్నీ కట్టారు. చూసారా ఎంత బాగుందా లక్ష్మి, బాగుందా మా లక్ష్మి? లక్ష్మి తల్లి.
ఎలా తీసావమ్మా?
డాడీ తీసాను డాడీ.
తీసావా? ఓకే,
లక్ష్మి తల్లి రెడీ అయిపోయింది.
ఒక్క నిమిషం.
ఏ
నాకైతే మా పెద్ద లక్ష్మి చాలా బాగా అనిపించిందండి. ఫొటోస్ తీసాను అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మా డాడీ హారతి ఇస్తున్నారనమాట. హారతి ఇచ్చి మనకి ఆ హారతి మనం తీసుకోవాలి, దేవుడు కదా. సో మా నాన్నగారికి కూడా ఫోటో తీసాను అనమాట అక్కడ. నెక్స్ట్ నేను పూజ అనమాట.
పూజ చేసిన తర్వాత నేను దండం పెట్టుకున్నాను. నేను వస్తే కొంచెం భయపడుతుంది లక్ష్మి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తాను, నాలుగు నెలలకు ఒకసారి అలా వెళ్తూ ఉంటాను. నాలుగు నెలలకి ఐదు నెలలకి ఒకసారి వెళ్తే అవి కూడా ఏం గుర్తుపడతాయి. <laughs> చూసారా భలే జంప్ చేసింది పెద్ద లక్ష్మి. సో అయినా సరే వదలకుండా వెనక సైడు దేవుళ్ళు దేవుళ్ళు ఉంటారండి. దేవత ప్రతిమలన్నీ కూడా దేవతామూర్తులు అందరూ కూడా బ్యాక్ సైడ్ ఉంటారనమాట. అక్కడ దండం పెట్టుకోవాలి మనకి. మీకు కూడా ఎందుకు ఇలా పూజ చేస్తాము, ఎస్పెషల్గా కనుమ రోజు గోమాతకి ఎందుకు పూజ చేస్తామో తెలియదంటే యూట్యూబ్లో మీరు కూడా సెర్చ్ చేయండి, చాలా మంచిగా చెప్తారనమాట ఎక్స్ప్లెనేషను. కనుమ అంటేనే మన గోమాతలకి ఎస్పెషల్గా చేసే పూజలు అనమాట. ఫైనల్గా మా చిట్టి తల్లి లక్ష్మి అయితే పట్టుకొని ఇచ్చింది. నెక్స్ట్ మా నాన్నగారు కూడా ఫొటోస్ తీశాను, మేము కూడా ఫొటోస్ తీసుకున్నాము.
లక్ష్మి పిలండి.
అమ్మా లక్ష్మి దా.
గైస్ చూసారుగా, మా డాడీ అమ్మ లక్ష్మి అంటే చాలా బాగా రెస్పాండ్ అవుతుంది లక్ష్మి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న లక్ష్మి అనమాట. చిన్న లక్ష్మి అటు సైడ్ కట్టున్నారు కదా, దాన్ని కూడా ఇటువైపుకి తీసుకొచ్చారు. పెద్ద లక్ష్మి ఇలా చూస్తుంది, ఎందుకు మా అమ్మాయిని తీసుకొచ్చారు అని చెప్పేసి. ఎలా అయితే మనం పెద్ద లక్ష్మికి పూజ చేసామో సేమ్ అలాగే చిట్టి లక్ష్మి, చిన్న లక్ష్మి తల్లికి కూడా, చిన్న గోమాత తల్లికి కూడా మనం పూజ చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్ వినలేదు మాట, తర్వాత అయితే విన్నది. గంట మోగింది, సౌండ్ వచ్చింది కదా, సో మాట విన్నది అనమాట, నచ్చినట్టుంది. చూసారా శంఖం తాడు లైక్ గంట తాడు చాలా బాగా కట్టించుకుంది. పెద్ద లక్ష్మికి కొద్దిగా కోపం ఎక్కువ అని చెప్పాను కదా, చిన్న లక్ష్మికి అలా ఏం ఉండదండి, చాలా చక్కగా మాట వింటది అనమాట. చెప్పిన మాట బాగా వింటుంది, చెప్పిన పనులన్నీ కూడా చేస్తుంది. లక్ష్మీ దామ్మ అంటే వస్తుంది, అక్కడ గడ్డి అయ్యి పెడితే తింటుంది, మళ్ళీ నీ వాటర్ అయ్యి పెట్టినా కూడా తాగుతుంది. రమ్మంటే ఇలా దా అంటే వస్తుంది. వడ్డానం కట్టారనమాట మంచి బుజ్జి తల్లికి. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళకి దిష్టి తాళ్ళు, నల్ల తాడు కడతారనమాట మనకి దిష్టి తగలకుండా. చూసారా డాడీని ఎలా ముద్దు పెడుతుందో. డాడీ అంటే ఎంత ఇష్టం అంటే వీటికి అంత ఇష్టం. యాక్చువల్గా మేము వచ్చేటప్పుడు అంత దూరాన్ని ఉన్నప్పుడే అంబా అంబా అని అరిచేస్తున్నాయి, ఎందుకంటే డాడీ డాడీ అలా చూస్తే చాలు అలా పరిగెట్టుకుని వచ్చేస్తాయి అన్నమాట. మేమైతే కట్టేసాం కదా, ఇంకా అక్కడే ఉండి అలా అరుస్తున్నాయి, వస్తున్నారా వస్తున్నారా అని చెప్పి. సో అన్ని తాళ్ళు అయితే కట్టేయడం అయితే జరిగింది. చూసారా హెడ్కి కూడా హెయిర్ యాక్సెసరీ మన బుజ్జి లక్ష్మికి. సో పసుపుతో నీట్గా పసుపు రాస్తున్నారు అనమాట మొత్తం గోమాతకి. పసుపు కుంకుమ వీటితో కూడా చిట్టి తల్లికి పూజ. చూసారా చుట్టూ నేచర్ అయితే ఇలా ఉంది గైస్, ఎవ్వరూ లేరండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా. పక్షుల సౌండ్స్ అన్నమాట, పక్షుల సౌండ్లతో చాలా బాగుంది. నెక్స్ట్ కుంకుమ బొట్టు పెడుతున్నారు.
చూసారా, మధ్య మధ్యలో బటర్ఫ్లైస్ కూడా వస్తున్నాయి. పొలం కదా, పల్లెటూరు కాబట్టి అన్నీ ఉంటాయి. కుంకుమ బొట్టు పెట్టేటప్పటికి చాలా కళ వచ్చేసింది చిట్టి తల్లి. నెక్స్ట్ గంధ సింధూరం అనమాట. ఆంజనేయ స్వామిది సింధూరం కూడా తెచ్చారు మా డాడీ. సింధూరం కూడా పెడుతున్నారు మా డాడీ. ఏంటంటే మేమందరం ఎలా బొట్టు పెట్టుకుంటాం అంటే కుంకుమ బొట్టు పెట్టుకొని సింధూరం కూడా, గంధ సింధూరం కూడా ఆంజనేయ స్వామిది పెట్టుకుంటాం అనమాట. మాకు అది కూడా సెంటిమెంట్ అండి. సో మన చిట్టి తల్లి చూసారా, ఫైనల్గా రెడీ అయిపోయింది. బొట్టు చాలా బాగా కుదిరిందండి. ఈ బొట్టు ఏంటంటే వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, మూడు బొట్లు నామం, నాకు ఆ టైప్లో అనిపించింది అనమాట. నామం పెట్టినట్టుంది. ఇప్పుడు నెక్స్ట్ మన చిట్టి తల్లికి కూడా హారతి అనమాట. సో మా నాన్నగారు కూడా హారతి ఇచ్చి పూజ చేస్తున్నారు. భలే ఇన్నోసెంట్గా క్యూట్గా చూస్తుంది చూసారా చిట్టి తల్లి. నెక్స్ట్ నన్ను కూడా పూజ చేయమన్నారండి. భయపడుతుందేమో అనుకున్నాను, అస్సలా భయపడలేదు. అలాగా మాట భలే వింటది. నాకైతే చాలా ఆనందం వచ్చింది. అలా మన చిన్న లక్ష్మి భయపడకుండా మాట వింటే చాలా బాగా అనిపించింది. కరెక్ట్ టైంకి వెళ్ళాము మేమైతే, మరీ లేటుగా వెళ్ళలేదు, ఎర్లీగా కూడా వెళ్ళలేదు, కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట. చూసారా, వెనకాల గోమాతలు ఉంటారనమాట. గోమాత, బ్రహ్మ, విష్ణు, లక్ష్మీదేవి ఉంటారనమాట. సో ఇది కూడా చాలా మంచిది. నాకైతే చాలా బాగా అనిపించింది. అలా నేను చెప్పిన మాట వింటుంటే క్యూట్గా మా చింటుగాడే గుర్తొచ్చాడు. చింటుగాడు చిన్నోడు, ఇది వచ్చేసి పెద్ద చింటు అనమాట నాకు. సో మన చింటుగాడి కలర్ కూడా సేమ్ కదా. నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపించి బాగా నచ్చేసింది. ఇంకా అలా చూస్తానే ఉన్నాను, చిన్న లక్ష్మితో ఆడుకుంటున్నాను. ఫొటోస్ కూడా తీసారనమాట మా డాడీ. లక్ష్మి కూడా చాలా బాగుంది. ముక్కు చూసారా ఎలా ఉందో, నల్లగా చిట్టి తల్లి. నెక్స్ట్ మా డాడీకి కూడా సరదాగా ఫొటోస్ తీసాను. పక్కనుంటే ఆనందం వచ్చేస్తుంది చిన్న లక్ష్మికి. చూసారా, మా చిన్న లక్ష్మి రెడీ అయ్యి ఒక రౌండ్ వేస్తుంది, చిందులు వేసేస్తుంది ఆనందం వచ్చేసి. గైస్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మన చిన్న లక్ష్మి తల్లి మేకప్ మీకు ఎలా అనిపించింది, మన చిన్న లక్ష్మి కనుమకి మేము చేసిన మేకప్ ఎలా అనిపించిందని. చూసారా, వడ్డానం ఓడగొట్టేసుకుంది అప్పుడే, చిందులు వేసేసింది కదా, వడ్డానం ఊడిపోయింది, మళ్ళీ కడతారు. నెక్స్ట్ వీడు అనమాట పొట్టోడు. ఈ పొట్టోడికి నెక్స్ట్ మేకప్. సో ఈ పొట్టోడికి అయితే మేకప్ స్టార్ట్ చేశారు. మన పెద్ద లక్ష్మి ఉంది కదా నల్ల కలర్లో, వాడికి దానికి పుట్టిన బేబీ బాయ్ అనమాట వీడు. వీడిని కూడా అలా జాగ్రత్తగా చూస్తున్నారు డాడీ. వీడి ఏజ్ వచ్చేసి ఫైవ్ మంత్స్ ఉంటుందండి, ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్ ఉంటుంది వీడి ఏజ్. చాలా చిన్నోడు అనమాట.
వీడికి కూడా నీట్గా మెల్లో గంట తాడు అండ్ అలాగే కాళ్ళకి దిష్టి తాళ్ళు అన్నీ కట్టేసి పసుపు రాసి కుంకుమ పెట్టి బొట్టు పెట్టి నెక్స్ట్ అలాగే గంధ సింధూరం కూడా పెడుతున్నారనమాట. చూసారా ఈడు ఎంత క్యూట్గా ఉన్నాడంటే అలా చూస్తాడు. మా డాడీ వచ్చేటప్పటికి అలా చూస్తూ ఉంటాడు. నాలుగు జీవులు డిపెండ్ అయి ఉన్నాయన్నమాట. మా డాడీ వచ్చే టైంకి ఎలా ఎప్పుడు వస్తారా అని చెప్పి చూస్తాయి. వీడికి కూడా ఈ పొట్టోడికి కూడా నీట్గా హారతిస్తున్నారు మా డాడీ. చాలా చిన్నగా ఉన్నాడు అనమాట. యాక్చువల్గా చిన్న లక్ష్మి ఇంత ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు అనమాట రావడము. క్యూట్గా కూర్చున్నాడు, ఫొటోస్ అయితే తీయించుకున్నాను. చూసారా, ఫస్ట్ అయితే మూడు గోమాతలకి కూడా మేకప్ అనేది కంప్లీట్ చేసేసాము. పూజ అది కూడా కంప్లీట్ చేసేసాము కదా నీట్గా, పూజ హారతులు అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి వీడికి అనమాట. ఇది వచ్చేసి గేదె అండి, మా డాడీ తీసుకున్నారనమాట. అనపర్తి నుంచి అక్కడి నుంచి తెప్పించారనుకుంటా దీన్ని. సో దీనికి కూడా మేకప్కి చూసారా, ఈ పింక్ కలర్ పువ్వు అయితే చాలా కామెడీగా ఫన్నీగా అనిపించింది, క్యూట్గా ఉంది. ఆ చెవులు అలా ఊపడము, ఆ పింక్ కలర్ పువ్వు ఒకటి చాలా బాగుందనమాట. అండ్ అలాగే ఎల్లో కలర్లో ఉన్న కన్ను కూడా కట్టారండి. ఇది వచ్చేసి కన్ను ఎలా కట్టి పట్టుకుంటారనమాట, దాన్ని పట్టుకుని తీసుకుని వెళ్ళడానికి కన్ని. ఇవైతే చాలా హ్యాపీగా ఉండుంటాయి మన గోమాతలో. మన చిన్న లక్ష్మి, పెద్ద లక్ష్మి, పెద్ద లక్ష్మి వాళ్ళ అబ్బాయి, ఇంకా ఈ గేదె కూడా చాలా ఆనందంగా ఉండుంటాయి కనుమ రోజు. ఎందుకంటే నీట్గా వీటిని మేకప్ చేసి పూజలు అవి చేసి ఫుడ్ అది బాగా పెడతాం కదా. సో చాలా ఆనందంగా జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి పూజా కార్యక్రమాలు అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఫుడ్ అనమాట. వీటికి గడ్డి తెచ్చారు చూసారా, గడ్డి తేగానే ఎలా వచ్చేసిందో, క్యూట్గా ఉంది. ఆ హెడ్ మీద ఉన్న పింక్ కలర్ పువ్వు, నేనైతే నవ్వుకున్నాను. మా డాడీ అయితే దూరంగా వెళ్ళి గడ్డి మేట నుంచి గడ్డి అయితే తెచ్చారండి. ఎండుగడ్డి బాగా ఇష్టంగా తింటాయన్నమాట లక్ష్ములు. సో పెద్ద లక్ష్మికి, చిన్న లక్ష్మికి, ఆ పొట్టోడికి కూడా గడ్డి అయితే పెట్టారనమాట. చూస్తున్నాయి, ఆకలేసినట్టున్నాయి పాపం బాగానే. తెచ్చి పెట్టే టైంకి ఇంకా ఫుడ్ తింటున్నాయి, స్టార్ట్ చేసేసినాయి. ఆకలేసేసింది బాగా. చూసారా, చిట్టి తల్లి చిన్న లక్ష్మి అయితే బాగా ఆకలిగా ఉంది, పెద్ద లక్ష్మి కూడా. సో ఏంటి అంటే ఇలా కనుమ రోజు మనకి ఇలా గోమాతలకి కడుపు నిండా పెట్టాలన్నమాట ఫుడ్ అనేది. చాలా పుణ్యం అండి, దోషాలన్నీ పోతాయన్నమాట. చాలా మంచి మంచిగా ఉంటుంది మనకి. ఏంటంటే ఇలాగా మీరు కూడా, మీకు కూడా ఏంటంటే మీ దగ్గరలో ఏమన్నా గోమాతలు ఉంటే మీరు కూడా వెళ్ళి నమస్కారం చేసుకోండి. వాటికి ఏంటంటే దైవ స్వరూపం అన్నమాట ఇలాంటి గోమాతలు. నాకు ఇవన్నీ కూడా మా డాడీ చెప్పారు. ఇలాగ మేము వ్లాగ్ చేస్తూ ఉండగా మా డాడీ ఇవన్నీ చెప్తూ ఈ పనులన్నీ చేశారనమాట. సో నేను విన్నాను, అవన్నీ కూడా మీకు చెప్తున్నాను. చూసారా, పాపం ఆకలి వేసేసింది, వాటర్ కూడా పెట్టేశారు మా డాడీ. సో ఫైనల్గా మేమైతే ఫోటో తీసుకున్నామండి. సో ఇంకా ఇంకా లాస్ట్ ఫైనల్గా మన చిట్టు తల్లికి పూజా కార్యక్రమాలు అయిపోయాయి, ఫుడ్ అయిపోయింది, వాటర్ కూడా పెట్టేశారు కదా. ఇంకా మేమైతే ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇంక ఇవన్నీ చేసేటప్పటికి ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో మళ్ళీ మేము అన్నీ తెచ్చుకున్న సామాన్లు అన్నీ కూడా బ్యాగులు అయ్యి పట్టుకుని వచ్చేస్తున్నాము. చూసారా ఎలా ఉందో. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే బాడీ బంద అసలు బాగాలేదు రెయిన్ వచ్చేయడం వల్ల. ఇప్పుడైతే కొంచెం పొడి పొడిగానే ఉంది. ఇది వచ్చేసి కంద తోట అనమాట. కంద తోట, ఇంకా బొప్పాయి తోట అవన్నీ ఉంటాయన్నమాట మేము వచ్చే దారిలో. ఇంకా అలా వచ్చేస్తూ సరదాగా ఇంకా సెల్ఫీ వీడియో రికార్డ్ చేశాను. నేచర్ అయితే చాలా బాగుందండి, చాలా బాగుంటుంది మా ఇంటి దగ్గర నేచర్ అయితే. ఆ వస్తుంటే మాకు దారిలో ఒక కిచికీ ట్రాక్టర్ కనపడింది. చిన్న ట్రాక్టర్ మీద పిల్లలందరూ కనుమ కదా. మా చిన్నప్పుడైతే ఎడ్ల బండ్లు ఇలాంటి చిన్న చిన్న ట్రాక్టర్లు ట్రిప్పులకి తీసుకెళ్లేవారు. అందరూ కూడా అరుస్తూ అచ్చరబ చరబ అంటారు. ఇంకా అలా అలా అరుచుకుంటా సరదాగా ఎంజాయ్ చేసేవారు అనమాట. నేను కూడా చాలాసార్లు ట్రాక్టర్ ఎక్కాను నా చిన్నప్పుడు. ఈ మధ్య అయితే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నాకు ఏం కనపడలేదండి. సో ఇప్పుడైతే ఇలా ట్రాక్టర్ని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఎదురుగుండా కూడా ఆపోజిట్లో ఇంకో ట్రాక్టర్ వచ్చేసింది. సో ఎలా వెళ్తారు వాళ్ళు, ఎలా టర్నింగ్ తీసుకుంటారు అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది అనమాట. సో గాయ్స్, పూజలన్నీ కంప్లీట్ చేసుకుని మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. సో ఈ సంవత్సరం కనుమ పండగకి మా చిట్టు తల్లిని మేమైతే ఇలా పూజలు చేసాము, ఇలా అలంకరించాము. మీరు ఎలా అలంకరించారో మా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే మీకు కానీ గోమాతలు కనిపించలేదు అంటే చాలా మంది సిటీలో ఉంటారు కదా, సో మా చిట్టు తల్లికి అయితే మీరు పూజలు, మేము పూజ చేసాం కదా, మీరు నమస్కారం అయితే చేసుకోవచ్చు. సో గాయస్, మీకైతే ఈరోజు వీడియో నేను చేసిన కనుమ స్పెషల్ వీడియో మీకైతే చాలా బాగా నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీరైతే కనుమ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని కూడా అనుకుంటున్నాను. సో మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా మరొకసారి కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. సో మేము ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేసేద్దాము. నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ వన్ మోర్ పాయింట్ ఏంటంటే, మీరు కానీ నా పాత వీడియోస్ వాచ్ చేయలేదంటే వాచ్ చేయండి గైస్. సో అన్ని మంచి వీడియోస్ పెట్టడానికి నేను ట్రై చేస్తున్నాను. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.